మే ఒకటో తేదీ వైశాఖ మాస గురువారం శుక్లపక్ష చవితి సాయంత్రం నాలుగు ఇరవై నాలుగు వరకు, తదుపరి పంచమి. మృగశిర నక్షత్రం రాత్రి ఏడు పదహారు వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది యాభై నుండి పది నలభై మధ్య కలదు. గురువారం మృగశిర మృత్యుయోగం హాని, ఆరుద్ర కాలయోగం కార్యహాని కనుక ప్రయాణాలు అనుకూలంగా లేవు. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అంటారు. తెల్లవారుజామున వామనామ స్మరణతో నిద్రలేచినచో మనసుకు చురుకుదనం వస్తుంది. సాధ్యమైనంత వరకు చన్నీటి స్నానం మంచిది. ఎవరికైనా మామిడిపండుతో భోజనం పెడితే ఉత్తమ జన్మ ప్రాప్తిస్తుంది. తాటాకు విసనకర్ర దానం చేస్తే శరీరం విడిచిపెట్టాక స్వర్గంలో ఇంద్రుడు కల్పవృక్షం నుండి ఒక పండు ఇస్తాడు. శయాదానం వల్ల భవిష్యత్తు జన్మల్లో భార్యాభర్తల మధ్య ఎడబాటు రాదు. ఈ మాసంలో వామనావతారము, క్షీరసాగర మదన ఘట్టాలు వినాలి. హనుమంతుణ్ణి అష్టోత్తర శతనామాలతో అర్చించాలని గురువచనము. మీన కన్యారాశి వారు గణేష భుజంగ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేయడం వలన సర్వసుఖాలు లభిస్తాయి. జై శ్రీరామ్.